హాయ్ ఫ్రెండ్స్, నేను ఆలు బ్రెడ్ బోండా చేస్తున్నా అండి. దానికోసం ఆలుగడ్డలు కొన్ని క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను అండి కుర్మా కోసం. స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఆలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. ఆలు ఉడికిపోయి పక్కకు తీసేసుకొని పొట్టు తీసుకున్నాను. దీన్ని స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆనియన్స్ కొన్ని రెడీ చేసుకోవాలండి. కొన్ని పచ్చిమిర్చి, వీటిని చిన్నగా తరుముకుందాం. ఈ విధంగా తురుముకోవాలండి. స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. ఆయిల్ కొంచెం వేసుకున్నాను. ఆవాలు వేసుకుందాం. జీలకర్ర వేసుకుందామండి. కొంచెం ఆనియన్స్ వేసుకుందామండి. కరివేపాకు వేసుకుందాం. పసుపు వేసుకుందాం కొంచెం. కొంచెం సాల్ట్ వేసుకుందాం ఉల్లిపాయ ఫ్రై అవ్వడానికి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిపోయిందండి. ఆలుగడ్డ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. తగినంత కారం వేసుకుందామండి. మీడియంలో పెట్టుకొని మగ్గించుకుందామండి. ఒకసారి కలుపుకుందామండి. కారం సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ సరిపోకపోతే. నాకు కొంచెం కారం సరిపోలేదండి, వేసేసుకుంటున్నాను. సాల్ట్ కూడా సరిపోలేదు, కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం మసాలా వేసుకుందామండి. కొంచెం చాట్ మసాలా వేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందామండి, మగ్గించుకుందాం. కొత్తిమీర వేసుకుందామండి.
అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ మిశ్రమాన్ని చల్లగా చేసేసుకుందాం. ఒక బౌల్లో తీసేసుకుంటాను. బ్రెడ్ బోండాకి బ్రెడ్స్ అన్నీ ఇలా స్లైస్ కట్ చేసి పెట్టుకోవాలండి సైడ్లు. ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. ఆలు కుర్మా చల్లగా అయిపోయింది. దీంట్లో కొంచెం పచ్చి ఆనియన్స్ వేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇదంతా కలుపుకోవాలండి. వాటర్లో బ్రెడ్ డిప్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా డిప్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అంతా తీసేయాలి. మధ్యలో ఆలు కుర్మా పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా గోల్డ్ కలర్లో వచ్చేలా వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి.
వేడి వేడి ఆలు బోండా రెడీ అయిపోయింది. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది.